Hello అందరికీ, welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి కాశీయాత్ర వీడియో అన్నమాట. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళలో అన్నీ బాగా జరిగాయి. పవిత్రమైన స్నానం చేశాము. ఆ వీడియో మిస్ అయినట్లయితే వెళ్ళి చూడండి. వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిందన్నమాట. అయినా సరే ఈ వీడియో చూసేయండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియో తొందరగా అప్లోడ్ చేయడం కుదరలేదు. సో ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నాను అన్నమాట, చూసేయండి. మేమైతే కాశీకి నైటే వచ్చాము. కాశీలో నైట్ మొత్తం స్టే చేసాము. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి కాశీలో స్నానం చేయడానికి వెళ్తున్నాము. మేమైతే 16th డేట్కి కాశీలో ఉన్నాము. చూడండి, ఇక్కడ 10-15 కిలోమీటర్స్ నుండి దర్శనం కోసం క్యూ లైన్లో ఉన్నారు. జనాలు అయితే బాగానే ఉన్నారు. కాశీ అంటే వినడమే కానీ ఎప్పుడు చూడలేదు. మేబీ ఏదైనా పుణ్యం చేశామేమో కాశీకి రావటానికి. మనం చనిపోయే లోపల కాశీకి ఒక్కసారైనా వెళ్ళాలి. ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి. కాశీ అంటే చాలా ఎమోషన్ ఫీల్ అన్నమాట. ఇది చెప్తేనో వింటేనో రాదన్నమాట. ఖచ్చితంగా వస్తేనే తెలుస్తుంది కాశీ అంటే ఏంటో. కాశీ వీధుల్లో నడుస్తూ ఉంటే నాకైతే ఒక కలలా అనిపించింది. ఎంతటి పుణ్యక్షేత్రం ఇది. మనం ఎన్నోసార్లు రావాలి అని అనుకుంటాం కానీ కుదరదు. ఆ దేవుడు పిలుచుకుంటేనే వెళ్తాం. కాశీ అనేది ఒక ఎమోషనల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. మీరు కూడా మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఆ కాశీ విశ్వనాథ్ స్వామిని దర్శించుకోవాలి అంటే లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ లైన్లో నిలబడితే మినిమం 1 డే పడుతుందేమో. చూడండి, ఆ కాశీ విశ్వనాథ్ స్వామికి అభిషేకం జరుగుతుంటే మనకు లైవ్లో చూపిస్తున్నారు.
సో మేమైతే దశ్వమేధ ఘాట్కి వెళ్తున్నాం అన్నమాట స్నానానికి, ఈ కాశీలో పుణ్యస్నానం ఆచరించడానికి. మేమైతే చాలా దూరం నడిచాము. ఇలా నడుచుకుంటూ వెళ్ళడమే, ఆటోలు రిక్షాలు మాత్రం ఏముండవు. సో ఫైనల్గా అయితే దశ్వమేధ ఘాట్కి అయితే వచ్చాము స్నానం చేయడానికి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదన్నమాట. ఈ ఘాట్ దగ్గర స్నానం ఆచరించిన తర్వాత ఇంకా అక్కడి నుండి కాశీలో ఘాట్స్ అన్నీ చూద్దామని అనుకున్నాము. మెయిన్ మెయిన్ ఘాట్స్ చూద్దామని అనుకున్నాము. ఈ ఘాట్స్ దగ్గర ఎంతమంది ఉన్నారో, అసలు ఇంతమంది ఉంటారని అనుకోలేదు. బోట్స్ ఎక్కడానికైతే పెద్ద లైన్ ఉందన్నమాట. కాశీలో ఎటు చూసినా జనాలే ఉన్నారన్నమాట. ఎంతమంది అంటే చెప్పలేము, చీమల పుట్టలాగా జనాలు ఉన్నారు. చూడండి చూడండి, ఎటు చూస్తే అటు జనాలే ఉన్నారన్నమాట. ఈ దశ్వమేధ ఘాట్ దగ్గర అయితే గంగాహారతి చాలా బాగా జరుగుతుంది. ఈ దశ్వమేధ ఘాట్ స్పెషల్ ఏంటంటే బ్రహ్మదేవుడు ఆ శివయ్యని welcome చేయటానికి ఈ ఘాట్ని క్రియేట్ చేశారంట. ఈ ఘాట్ దగ్గరనే ఎక్కువ శాతం స్నానము అనేది ఆచరిస్తారన్నమాట. మేమైతే ఫైనల్గా బోట్స్ ఎక్కామన్నమాట. ఇక్కడ బోట్స్లో ఎక్కడానికి ఒక్కరికి 200 చెప్తున్నారు, రీజనబుల్ ప్రైస్. ప్రయాగ్రాజ్లో కన్నా ఇక్కడ చాలా తక్కువగానే ఉంది. కానీ బోట్స్లో ఎక్కిన తర్వాత బట్ ఒకటే ప్లేస్లో ఆపుతారన్నమాట. మనం కావాల్సిన ప్లేస్లో అన్నీ ఆపరు. సో ఒక ఘాట్ నుండి ఒక ఘాటుకు లేదు, రౌండ్ ట్రిప్ మొత్తం ఘాట్స్ అన్నీ చూడాలనుకుంటే పర్సనల్గా బోట్ని హైర్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని బోట్స్ ఉన్నాయో, ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారో. కాశీ ఇంకా బాగా కనిపిస్తుంది. ఘాట్స్ ఇవన్నీ చూస్తుంటే లైవ్లో అన్నీ చూస్తుంటే భలే అనిపిస్తుంది. తప్పకుండా అందరూ జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్ అన్నమాట.
ఇక్కడ ఆల్మోస్ట్ 100 ఘాట్స్ల వరకు ఉన్నాయి, కానీ 25 మెయిన్ ఘాట్స్ ఉన్నాయి. అస్సీ ఘాట్ నుండి రాజ్ ఘాట్ వరకు ఈ ఘాట్స్ అన్నీ కూడా 14th century నుండి ఉన్నాయి. ఈ గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తే మన దేహం శుద్ధి చేస్తుంది, మనసు శుద్ధి చేస్తుంది అని అంటారు. సో అలా మునిగిన తర్వాత డెఫినెట్లీ మనం పీస్ఫుల్ అవుతాము. ముఖ్యంగా రెండు ఘాట్ల గురించి మాట్లాడుకోవాలి, మణికర్ణిక ఘాట్ గురించి, అలాగే హరిశ్చంద్ర ఘాట్ గురించి. సో ఇక్కడ క్రిమేషన్స్ జరుగుతూనే ఉంటాయి. అలా కాలుతున్న శవాలని చూసినప్పుడు అసలు ఎంత బతుకు బతికినా కూడా చివరికి ఇక్కడికే కదా రావాలి. ఎంత సంపాదించినా మనం చివరికి మట్టిలోనే కలిసిపోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి అని అనిపించింది. చూడండి, ఇది హరిశ్చంద్ర ఘాట్ అన్నమాట. ఎప్పుడు పుడతామో తెలీదు, ఎప్పుడు పోతామో తెలీదు, కానీ బ్రతికినంత కాలం సంతోషంగా బ్రతకాలి, నచ్చినట్టు బ్రతకాలి, నలుగురిని సంతోషపెడుతూ బ్రతకాలి, అదే జీవితం. సో ఇవి కనిపించేటివన్నీ ఘాట్స్ అన్నమాట. మేమైతే ఇప్పుడు మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నాము. అక్కడైతే కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట మణికర్ణికలో. మనకు అన్ని ఘాట్స్ మాత్రం చూపించారు, కొన్ని కొన్ని మెయిన్ ఘాట్స్ మాత్రమే చూపిస్తారు. కాశీలో మాత్రం ఎప్పుడు చూసినా ఇంతే జనాలు ఉంటారు. అసలు ఇలా కాశీకి రావడం ఎంత హ్యాపీగా ఉందంటే అసలు ఫుల్ హ్యాపీగా ఉంది. చూడండి, ఏ ఘాట్స్ దగ్గర చూసినా జనాలే ఉంటున్నారు. చూడండి ఎంత జనాలు ఉన్నారంటే అసలు చెప్పలేం.
సో ఇప్పుడు మనం చూసేది మణికర్ణిక ఘాట్ అన్నమాట. ఇక్కడ రైట్ సైడ్లో టెంపుల్ అనేది క్రాస్ అయి ఉంది చూడండి. ఈ టెంపుల్ క్రాస్గా ఉండటానికి ఒక స్టోరీ ఉందన్నమాట. ఈ టెంపుల్ పేరు రత్నేశ్వర్ మహాదేవ్ మందిర్, ఇంకా కాశీ కర్వల్ అని కూడా పిలుస్తారు. నాకు తెలిసిన స్టోరీ ఏంటంటే, పురాణ కథనం ప్రకారం ఈ ఆలయాన్ని ఒక సేవకుడు తన తల్లి కోసం అంకితం చేయడానికి నిర్మిస్తాడన్నమాట. కానీ ఆలయం పూర్తయిన వెంటనే ఏంటంటే అది క్రాస్ అయిపోతుంది. సో అలా అమ్మ రుణం తీర్చుకోవాలి అని అనుకుంటాడు. వాళ్ళ అమ్మ చెబుతుంది, తల్లి రుణం ఎవరు తీర్చుకోలేరు, ఒకవేళ తల్లి రుణం నువ్వు తీర్చుకునే వాడివే అయితే ఆ టెంపుల్ అలాగే ఉంటుంది, ఒకవేళ తీర్చుకోలేకపోతే సో ఆ టెంపుల్ క్రాస్ అయిపోతుంది అని చెప్పిందన్నమాట. సో అలా ఈ టెంపుల్ క్రాస్ అవ్వడానికి ఇది రీజన్ అన్నమాట. ఇంకా చాలా స్టోరీస్ ఉన్నాయి. నేను గంగా హారతి వీడియోను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. మనం పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలి అని అనుకుంటాము, కానీ ఒక్కొక్కసారి వెళ్ళలేము. సో మనం అనుకున్నప్పుడు వెళ్ళాలి కాదు, ఆ దేవుడు పిలిచినప్పుడే మనం వెళ్ళగలుగుతాము అనేది నాకు ఇక్కడికి వచ్చినప్పుడు అనిపించింది. అంటే మనం కాశీకి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళము, ఆ శివయ్య ఆజ్ఞ ఉండాలి ఖచ్చితంగా. సో మేమైతే ఇలా మెయిన్ మెయిన్ ఘాట్స్ చూసిన తర్వాత ఆ కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకున్నామన్నమాట. టెంపుల్ లోపలికి ఫోన్లు అయితే అలో లేవు. సో మా కాశీ యాత్ర ఎక్స్పీరియన్స్ ఇలా ఉందన్నమాట. మరి మీకు ఈ కాశీయాత్ర వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.